హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker ఫ్రెండ్స్. ఇవాళ ప్రజెంట్ అయితే మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం. ప్రజెంట్ అయితే నా జీవితంలో మొట్టమొదటిసారిగా మనకైతే ఇవాళ ఒక ఆవనైతే చూసినానంట. మనకైతే మొత్తానికి అయితే ఆరు వందల అరవై వీడియోలు తీసిన నా యూట్యూబ్ ఛానల్లో. మొత్తానికి అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ నా జీవితంలో ఫస్ట్ మొదటిసారిగా చూసిన ఆవునైతే ఆ రోజు మీద అంటే యాభై లీటర్ల కెపాసిటీ ఆవనంట. మనకైతే రోజు మీద యాభై లీటర్లు అయితే ఇస్తాంట యాభై అయితే. అండ్ పూటకైతే ఇరవై ఐదు లీటర్ మధ్య అయితే పెట్టుకోవచ్చంట. అండ్ మొత్తానికి అయితే పదమూడు ఆవులు అయితే లోడ్ తినే ఫ్రెండ్స్. మనకైతే స్టార్టింగ్ ప్రైస్ అయితే డెబ్బై ఐదు వేల నుంచి ఒక లక్ష నలభై వేల వరకు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇక్కడ హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. కొంచెం కొంచెం నా వీడియో ఇష్టం కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అని చెప్పి తప్పకుండా బెల్ ఆకనాన్ని చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వెళ్ళిపోండి రండి. రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ మనకు నా జీవితంలో ఇలాంటి అయితే ఎప్పుడు చూడలేను. ఆరు వందల అరవై వీడియోలు తీసినా మనకి ప్రస్తుతానికి అయితే ఇది మన దీని బాడీ చూడండి, దీని పర్సనల్ చూడండి, ఇంకా అటర్ క్వాలిటీ చూడండి. మనకైతే దీని మనకు పూటకి ఎంత వరకు ఇస్తా అనేది కూడా ఒకసారి అయితే కనుక్కున్నాం, అన్నమాటలు అయితే చూసుకున్నాము. మనకి ఇది ఏం రేట్ అనేది కూడా అన్నమాటలు అయితే కనుక్కున్నాము. అన్న నమస్తే అన్న, మన అడ్రస్ చెప్పండి ఫస్ట్.
అన్న నమస్కారం అన్న. అన్న మన సర్దనార్ విలేజ్ అన్న, షాబాద్ మండలం అన్న, రంగారెడ్డి జిల్లా అన్న మనది.
ఓకే ఓకే ఓకే,
అన్న మన షా- హైదరాబాద్కి వచ్చి నలభై ఐదు యాభై కిలోమీటర్ వస్తుంది.
యాభై కిలోమీటర్లు.
జడ్చర్లకి అయితేనేమో థర్టీ ఫైవ్ కిలోమీటర్లు వస్తాను అన్న.
ఓకే, మన తాన ఇప్పుడు ప్రజెంట్ ఇది మొత్తానికి ఎన్ని ఆవులు లోడ్ తిన్నాను?
మన తన పదమూడు ఆన్లైన్ ఇప్పుడు
పదమూడు ఆవులు. ఓకే, మన తాన స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉందన్న?
సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది అన్న.
డెబ్బై ఐదు వేల నుంచి, సెవెంటీ ఫైవ్ నుంచి Last
స్టార్టింగ్ రేట్ ఉంది. ఉన్నాయి one lakh forty thousand one lakh thirty thousand.
one lakh ఒక లక్ష నలభై వేల వరకు అయితే ఉన్నా ఫ్రెండ్స్ మనకైతే. అన్న చెప్పండి అన్న, మీ పేరేం పేరు అన్న?
నా పేరు శివరాజ్ అన్న.
ప్రజెంట్ అయితే మనం ఇది ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది ఆరు వన్లు ఉందన్న, కడలేస్తున్నాను ఇప్పుడు.
ఆరు వాటి నుండి కడలేస్తుంది. ఓకే, మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇది ఇప్పుడు ఎన్నో లాక్వేషన్ ఉంటుండొచ్చనా?
థర్డ్ లాక్టేషన్ ఇది మూడు అవుతానా
ఇప్పుడు ఏంతే మూడు అవుతా, ఇప్పుడు ఏంతే మూడు అవుతా ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే ఒకసారి మిల్కింగ్ కెపాసిటీ కూడా అడుగుదాము, పాలు ఎంతవరకు ఇస్తుంది పూటకు అనేది కూడా అడుగుదాము. దీని చనక చూడండి, దీని హైట్ చూడండి, ఇగో మంచి కంటే హైట్ ఉంది. ఇక్కడ వచ్చి చూసుకుంటే అర్థమవుతుంది. వీడియోలో కొంచెం మీకు అయితే ఏం అర్థం కాదు, కొంచెం అయితే చూసుకోవచ్చు. అండ్ ఇంకా లెటర్ కాల్ చూడండి అండ్ చూసుకోవచ్చు. అన్న అక్కడ ముందుకెళ్ళనా
ఒకటి.
అన్న? పూటకి ఎంత వరకు కట్టుకోవచ్చన్న దీని అయితే?
ఇది యాభై లీటర్ అయిపోయింది రోజు మీద మాకు.
రోజు మీద యాభై లీటర్లు చూసుకోవచ్చు.
ఉం.
రోజు మీద యాభై లీటర్ల వరకు ఇస్తా అంట మనకైతే. ఒక పూటకు వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తా ఉంటా. అంటే ఇది ఎంత వరకు టైం ఉందన్న డెలివరీకి?
పది రోజులు టైం ఉందన్న.
ఫ్రెండ్స్ ఒక పది రోజులు అయితే టైం ఉందంట ఈనడానికి అయితే చూసుకోవచ్చు. ఇక పొడుగు నరాలు చూడండి, ఇక శనకట్ చూడండి. ఓకే, రోజు మీద యాభై లీటర్లు అంట మనకైతే. ఇగో హైట్ కూడా చూడండి, మంచి కంటే హైట్ ఉంది యాభై అయితే. అన్న రెండో గురించి చెప్పేసి అన్న
సరే, ఇది రెండు పళ్ళు ఉందన్న దూడ ఫస్ట్.
తరపానా?
అవునన్న, రెండు పళ్ళు ఉంది.
రెండు పళ్ళతో అయితే ఉందంట మనకి తరపు వచ్చేసి మనకైతే. ఇది క్రాచ్ అన్న హెచ్ఎఫ్ కొంచెం చూసుకోవచ్చు, హెచ్ఎఫ్ అంట మనకైతే ప్రజెంట్ అయితే.
హెచ్ఎఫ్ అన్న.
అండ్ మొత్తానికి అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఇక్కడ పదమూడు ఆవులు అయితే లోడ్ తిన్నారు. పదమూడు పద్నాలుగు పదమూడు పదమూడు ఆవులు అయితే లోడ్ తినండి మనకైతే.
అవునన్న, పదమూడు
దీని అయితే పాలెం వరకు వచ్చాను మన మన రైతుల వరకు.
ఇప్పుడు తరపులు అనేవి తరపులు పది ఇవ్వచ్చు, పన్నెండు ఇవ్వచ్చు, పదమూడు ఇవ్వచ్చు, నాలుగు లీటర్ అయినా ఇవ్వచ్చు, చెప్పడానికి రాదు.
ఓకే, అదే అవును అవును
ఇవి తరపులు కదా, ఒక ఈత పడిపోయినాక రెండో ఈత పోయితే అప్పుడు పాలైనా చెప్పడానికి వస్తుంది, పెరుగుతాయి.
అప్పుడు పెరుగుతాయి. ఓకే, ప్రజెంట్ అందాడు అన్నది దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చా ఇప్పుడు?
పది పది ఈజీ ఇస్తుంది బ్రీడ్.
పది పది. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే ఒక పది పది వరకు పది పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. కనుక చూడండి, పొడిగి చూడండి. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి మనకైతే. ఏంటంటే ఇక ముంగల చూడండి, ఇది రెండు పళ్ళతోటి అయితే ఉందండి సార్, తరపు అంట మనకైతే ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. ఓకే, ఇంకా లెటర్ క్వాలిటీ చూడండి. హై హై, ఇక చూసినారు కదా. మళ్ళీ ఈతకైతే మనకు చాలా అట్టరు ఇంకా చాలా చేస్తుంది ఇంకా. ఓకే అన్న, మూడవ గురించి చెప్పేసా అన్న.
ఇది కూడా తరపేనా?
ఇది కూడా తరపు. ఆల్మోస్ట్ మన దాన్ని ఎన్ని తరపులు వచ్చినా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు తరపులు వచ్చినాయి, ఆరు తరపులు వచ్చినాయి.
ఆరు తరపులేనా?
అన్నీ రెండు రెండు పళ్ళు నాలుగు పళ్ళు. ఇదో
ఇక్కడ చూసుకోవచ్చు, రెండు పళ్ళు. ఇది ఏందన్నా ఇది
పర్లేదు, ఇవి వేస్తున్నాయి, ఇవి ఊడిపోయి వస్తుంటాయి, కడలు కాదు, ఊడిపోతుంటాయి వస్తుంటాయి.
అంటే ఇప్పుడు కడలు.
పాల పళ్ళు ఉంటాయి కదా, అవి ఊడిపోయి మళ్ళీ కొత్త పళ్ళు వస్తుంటాయి.
అవునవును. ప్రజెంట్ ఇది ఇది కూడా తరపు అంట. దీని అయితే కూడా మనకైతే పాలు చెప్పడానికి అయితే రాదు. అందాడ మనకైతే ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాము. ఏదో పెట్టుకోవచ్చు ఒక మాట.
ఎనిమిది తొమ్మిది ఇస్తాను ఈజీగా.
ఎనిమిది నుంచి తొమ్మిది వరకు చూసుకోవచ్చు. ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పెట్టుకోవచ్చు పూట వచ్చేసి. అండ్ కట్ర చేస్తుంది, అంతా లాగుతుంది, అంతా నిండిపోతుంది అనమాట మనకైతే. అండ్ అందాడ మన దాని ప్రైజ్ ఇంకా కిందికి లేవన్నా డెబ్బై ఐదు వేల నుంచి అంటే
బయట మాల్ సరుకు దొరుకుతలేదు తక్కువ రేట్లలో లేదు.
అంతేనా? అవును, చూసుకోవచ్చు.
ఇక మరీ చిన్న కింది అంటే తీసుకొచ్చినాక అవి పనికిరాని డబ్బా డబ్బాలు ఉంటాయి, ముసలాలు ఉంటాయి.
అవునవును అవును
అవి ఈ ఆవులు చేసినామో పిల్లలు వేస్తారు ఇప్పుడు బాగా బయట, అట్లా అని చెప్పి తరపులు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ తీసినాం అనుకో
అంటే ఈనాళ్ళు నార్మల్గా చేంజ్ చేస్తారు అన్నది?
చేంజ్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఎందుకంటే బయట ఏమవుతుంది తెలుసా, మనం పోతాము కండతో మార్కెట్లోకి పోతాము, వాడు ఏది చేస్తాడో మనకు తెలియదు.
అవును
మనం గుర్తుపడతానేమో కూడా గుర్తుపడతానేమో కొన్ని మన కళ్ళ ముంగలు ఏంటంటే కొనవచ్చు, ఈయనని కొన్నిక రాదు.
అవును అవునవును
అట్లా అని చెప్పి ఈయన అనేది తీసుకొస్తుంది.
అవును. సో చూసుకోవచ్చు. ఏంటంటే అన్న ఏమంటుందంటే మనకైతే అక్కడ ఈనావులు అయితే లే దూడ చనిపోతే మళ్ళీ ఇంకో వేరే దూడలు అయితే చేంజ్ చేస్తారంట, అట్లానా?
అదే
అదే చేస్తారంట మనకి చూసుకోవచ్చు. అన్న ప్రజెంట్ ఇప్పుడు మనకైతే ఐదు ఆవులు ఉన్నాయి. ఐదు ఆవులు వివరంగా చెప్పేశాను.
అన్న ఇది థర్డ్ లాక్టేషన్ లేకపోతే సెకండ్ లాక్టేషన్ ఉంటుందన్న?
ఓకే, థర్డ్ లేదా సెకండ్?
సెకండ్ ఉంటుంది అన్న, second ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
Okay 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 okay.
అయితే ఇది మనకైతే పాలు వచ్చేసి పదకొండు నుంచి పన్నెండు లీటర్ మధ్యలో రైతు చెప్పి రైతులు మనకైతే రైతుల వరకు పది పది ఇస్తుంది ఈజీగా.
రైతులు చెప్పారు, మన రైతుల వరకు పది పది.
పాలు అయితే చూసుకుని సంకర చూసుకుని అట్లా చూసుకుని ఇక ఇంత చేస్తుంది.
ఇదంతా చేసేస్తుంది కానీ మొత్తం చేసేస్తుంది మనకైతే. ఇది క్రాస్ బ్రీడ్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకి ఎన్ని పళ్ళు తోటి ఉంది?
హెచ్ఎఫ్ రాసలే ఇది, ఇది ఆరు పళ్ళతో ఉందన్న.
ఫ్రెండ్స్ చారు పళ్ళతో అయితే ఉందన్న మనకి చూసుకోవచ్చు. ఎప్పుడు చూడండి. ఇది మనకు అంటే డెలివరీ ఛార్జ్ చెప్పండి అన్న.
డెలివరీ ఫిఫ్టీన్ డేస్ ఇస్తారు అన్న.
పదిహేను రోజులు. ఓకే, పదిహేను రోజులు అయితే టైం పెట్టుకోండి మనకైతే. ఓకే, ఇది మనకు ఆరు పళ్ళతో అయితే ఉంది మనకైతే. ఇక్కడ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రైజ్ అయితే చూసుకోవచ్చు.
అవునా?
ఇక అన్న చెప్పండి అన్న.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
ఫస్ట్ లాక్ ఫ్రెండ్స్ ఐదు దాని బాడీ పర్సనల్ చూడండి మనకైతే.
ఇది రెండు పళ్ళే ఉంది కూడా,
ఇప్పుడు స్టార్టింగ్లో ఫస్ట్ చూపించినట్టు ఉంది సేమ్ దీని బాడీ. ప్రజెంట్ అయితే దీని పొడుగు చూసుకోవచ్చు మనకైతే.
రెండు పళ్ళే ఉందన్న ఇది.
ఏంటంటే ఫస్ట్ లాక్ వచ్చిన పొడుగు పొడుగు కాబట్టి కొంచెం అంటే చేసే తీరు అయితే చేస్తాయి. మళ్ళీ ఇతకైతే మనకు మంచిగా అది అట్రా అయితే చేసేస్తాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
ఇస్తాను ఎనిమిది ఎనిమిదిన్నర ఇస్తారు టైంకు.
పూటకి పూటకి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు ఇస్తా ఉంటా మనకైతే. పొడుగు చూడండి, పొడుగు శనక చూడండి. ఇది మనకు ముంగల చూడండి. అండ్ ప్రజెంట్ అయితే ఇది క్రాస్ అంట, క్రాస్ అన్న?
చెప్పు రాస్తుంది.
ఓకే. ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
రెండు పళ్ళు ఉంది.
రెండు పళ్ళే ఉందంట మనకైతే. ప్రజెంట్ అయితే మొత్తానికి అయితే ఐదు తరపులు అయితే వచ్చేసింది మనకైతే, చూసుకోవచ్చు. అండ్ ఈ ఇది చెప్పండి అన్న వివరంగా.
ఇది ఆరు పళ్ళు ఉందన్న ఇది.
ఆరు పళ్ళు. ఓకే, హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ రాసేది.
అండ్ ఎన్నో ఐదు ఉంటుండొచ్చు ఇప్పుడు, ఎంత రెండు అవుతా ఉంటా ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
అవునన్న. సెకండ్ లాక్టేషన్ అన్నది. అవునన్న.
చూసుకోండి. ఎంతవరకు ఎక్కుతున్న పాలు
ఇది పన్నెండు లీటర్ అయిపోయినా రైతు మనకు.
పూటకి?
అవునన్న.
ఫ్రెండ్స్ పూటకి పన్నెండు లీటర్ల వరకు అయితే చెప్పిందంట రైతు అయితే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ముంగల చూడండి, ఇగో ఇది మనకు ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. క్రాష్ అంట మనకైతే ఇప్పుడు. ఇది చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్నది.
ఇప్పుడు ఏందో మూడు అవుతా ఏందా?
ఈనింది నిన్న, ఈనింది మనం కొన్నాకడే ఈనింది.
ఓకే,
కోడి కోడిదూడ పెట్టింది అన్నది, మగదూడ అవునా.
మొగదూడ. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే దీని దగ్గర అయితే మొగదూడ ఉందంట మనకైతే. అండ్ చూసుకోవచ్చు. ఇప్పుడు థర్డ్ లాక్ అంటే ఇప్పుడు ఏంది మూడో ఈత అంట. ఇది కడలు వేసిందన్న
వేసింది వేసింది. హే,
ఫ్రెండ్స్, కడలు వేసిందంట మనకి ఆల్రెడీ చూసుకోవచ్చు. అండ్ మనకి ప్రజెంట్ అయితే ఇగో పొడి చూడండి, కనుక చూడండి. ఆ మిల్కింగ్ కెపాసిటీ ఏంటంటే వన్ డే అవుతుందన్న డెలివరీ అయిపోయింది.
ఇది నిన్న మనం కొన్నాక ఈనింది ఆవు.
ఇప్పుడు అంటే ఏమన్నా మూడు రూపాయలు తీసేసినా?
మూడు రూపాయలు ఎప్పుడైనా తీసేస్తాం, మూడు రూపాయలు ఉంచాం.
అదే అదే మనకు ప్రజెంట్ ఎంతవరకు ఇస్తుందన్న?
పది లీటర్ ఇచ్చిందన్న.
పది లీటర్లు. అదే అంటే దీని కెపాసిటీ ఎంతవరకు ఉందన్న పూటకి?
పన్నెండు లీటర్లు ఉంటా
పూటకి అయితే పన్నెండు లీటర్ లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. ఈ యావ దగ్గర అయితే చూసుకోవచ్చు మనకైతే. ఎంగల్ అటర్ కాల్ చూడండి. అండ్ కొంచెం అయితే పాలు పడడానికి ఒక ఫోర్ డేస్ అయితే టైం పడుతుంది. ఇది ఇది చెప్పండి అన్న.
ఇది వచ్చే క్రాస్ అన్న, థర్డ్ లాక్టేషన్ అన్నది.
ఇప్పుడు ఇప్పుడు ఏంటో మూడు అవుతా.
అవునన్నా.
ఇది మనకు ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఇది కడలు వేసింది అన్నది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కడలు అయితే వేసేసిందంట మనకైతే. ఇప్పుడు ఇంత కూడా మూడు అయితే అంట మనకైతే. ఇది చూడండి, నెంబర్ అని ఉంది, శనక చూసుకోవచ్చు. పొడుగు నరాలు చూసుకోండి, ఇగో కనిపిస్తుంది కదా పొడుగు నరాలు. శనకట్ కూడా బాగుంది. ఇగో ఇక్కడ నుండి ఉంది ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి సన్నుకట్టు వరకు అదే నరం ఉంది మనకైతే చూసుకోవచ్చు. ఇక నాలుగు సన్న అయితే సమానం ఉన్నాయి చూసుకోండి మనకైతే, పర్ఫెక్ట్గా ఉన్నాయి.
హలో
అండ్ ముంగల చూడండి, ఇది కూడా క్రాస్ అంట మనకైతే.
అన్నా
అండ్ హెచ్ఎఫ్ క్రాస్ అంట. అంటే ప్రజెంట్ అయితే ఆ ఇది ఇంకా లెటర్ కాల్ చూడండి. దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే అండ్ చూస్తున్నారు కదా, ఇక మీకు తెలిసిందే దీని అయితే ఎంత వరకు పెట్టుకునేది అనేది. ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే. ఓకే చూడొచ్చు.
రైతు నల్లదా?
ఒక్కసారి అయితే వివరంగా అయితే మనకైతే చూపిస్తా. ఇంకొక ఆవు ఉంది, ఇంకా రెండు మూడు ఆవులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఇవైతే చూడండి.
ఇంకో ఫ్రెండ్స్, ఇయ్య కూడా ఈయననికి ఉందన్నమాట. మనకి చూసుకోవచ్చు మనకైతే. ఇది కూడా మనకైతే ఎనిమిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే చూసుకోవచ్చు మనకైతే. అండ్ ముంగల చూడండి, ఇది మనకైతే ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇప్పుడు ఏంటంటే రెండవ లాక్ విషయం అంట మనకి అయితే. ఓకే, కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్. ఇది రెండు అయితేనా? ఓకే, శనక చూడండి మనకైతే ఎనిమిది నుంచి పది వరకు అయితే పాలు పెట్టుకొని ఫ్రెండ్స్ మనకైతే. మనం ఏంటంటే ఏమన్నా. ఓకే.